సరే, ఆయన చెప్పినటువంటి దాంట్లో ముందు జూపూడి ప్రభాకర్ రావు గారు వారు మాట్లాడారు. వారంటే నాకు గౌరవం, ఎందుకంటే మా ప్రకాశం జిల్లా వాస్తవ్యులు. సరే, వారు నేను మమ్మల్ని మీడియా టార్గెట్ చేసింది, అటువంటి నీతి నిజాయితీ లేనటువంటి వాళ్ళు చాలామంది ఇష్టానుసారంగా మాట్లాడారు, ఇటువంటి వారందరి మీద మేము చర్యలు తీసుకుంటాం అని చెప్పని ఆయన వారు మాట్లాడారు. ఉత్తమ పార్లమెంటు, బెస్ట్ పార్లమెంటు, నీతి నిజాయితీ కలిగినటువంటి సాయిరెడ్డి గారు దీని మీద మాట్లాడతారని చెప్పని చెప్పారు. సరే, ఇక ఆయన ముందు రెండు వేల ఇరవై నాలుగులో మా మీద జరిగి జరిగినటువంటి ఎన్నికల్లో మా ఫలితాలు వచ్చిన తర్వాత మా మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులు చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం దాడులు చేస్తుంది, మా మా కార్యకర్తల్ని ఇది చేస్తున్నారు, మా కార్యకర్తల్ని రేపులు చేస్తున్నారని కూడా ఆయన ఆయన అంతటిగా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. మరి అటువంటి వాటన్నిటినీ ఆయన రేపులు చేస్తున్నారన్నారు. మరి ఎవరు చేశారు ఆ రేపులు అనేటువంటిది కూడా ఆయన కంప్లైంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
అవును
రేపులు చేస్తున్నారన్నారు. అట్లాగే ఈ ప్రభుత్వం నెక్స్ట్ ఐదు సంవత్సరాల తర్వాత మారిపోతుంది, మా ప్రభుత్వం వస్తుంది, మధ్యలో గనక ఎన్నికలు వస్తే ఈ ప్రభుత్వం కూలిపోతుంది, మా ప్రభుత్వం వస్తుంది అంటే ఈయనకి కొత్త ప్రభుత్వం అంటే ఎప్పుడు వస్తుందా అధికారం అనేటువంటి దాని మీద ఆయన ఆలోచన ఉన్నట్టున్నాడు.
అవును
ఈ ప్రభుత్వం కూలిపోతుంది అని అంటున్నాడంటే ఈ ప్రభుత్వం కూలిపోవటానికి వీళ్ళు ఏమైనా కుట్రలు చేస్తున్నారా, వీళ్ళు ఏమైనా కుతంత్రాలు చేస్తున్నారా, వీళ్ళేమైనా దానికి సంబంధించినటువంటి యుద్ధాన్ని నడిపించడానికి ఏదైనా ప్రణాళిక రూపొందించారా అనేటువంటిది కూడా స్పష్టం కావాల్సినటువంటి అవసరం ఉంది.
కుట్రలు చేస్తాం,
అంటే ప్రభుత్వం కూలిపోతుంది కుట్ర అనేటువంటి దాన్ని ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే దానికి వీళ్ళు చేసేటువంటి అంశాలు ఏంటి అనేటువంటిది.
మళ్ళీ మేము తోకలు కట్ చేస్తాం, మళ్ళీ మేము వస్తాం అంటున్నారు.
వదిలే తోకలు కట్ సరే, వదిలే ప్రసక్తే లేదు, వదిలే ప్రసక్తే లేదు, వదిలే ప్రసక్తే లేదు. విజయసాయిరెడ్డి గారు వదిలే ప్రసక్తే లేదు. మీరు యుద్ధాన్ని మొదలుపెట్టారు, నేను యుద్ధాన్ని కొనసాగిస్తాను, మీరు ఎంత దూరం యుద్ధానికి వస్తే నేను అంత దూరం యుద్ధానికి వస్తాను. ఇది ఆయనతో మనం క్లియర్గా చెప్పాము. సరే, ఇక వారు చెప్తున్నటువంటిది మరొక అంశం ఏంటంటే తోక జాడించడం, తోక కత్తిరిస్తాం, ఇక అది ఇది రాజ్యాంగం, రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంశాలు, అసలు ఫోర్త్ ఎస్టేట్స్ ఏం చెప్పినాయి, మీడియా ఎలాంటి వ్యవహార వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, ఇట్లాంటివి ఆయన చాలా అంశాలు చాలా వివరణంగా చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అవన్నిటినీ ఆయన ఎంతవరకు పాటించారు, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన ఎంతవరకు వాటిని పాటించారు, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడినటువంటి దాంట్లో ఎంతవరకు వాటిని అమలు చేశాడు. రాజ్యాంగాన్ని మాట్లాడటం కాదు, రాజ్యాంగాన్ని అమలు చేయటం అనేటువంటిది ఎవరైతే మెంబర్ ఆఫ్ పార్లమెంట్కు ఉన్నటువంటి ఫస్ట్ అటువంటి బాధ్యతని ఆయన కలిగి ఉండాలి.
అవును
మరి అటువంటి బాధ్యతను ఆయన ఎందుకు కలిగి లేడు అనేటువంటి ప్రశ్నను కూడా వారు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక అదేవిధంగా పూర్తిగా ఘోర తప్పు క్షమాపణలు చెప్పాలి. క్షమాపణలు ఎవరు చెప్పాలి? క్షమాపణలు ఎవరు చెప్పాలి? ఒక కుటుంబం విచ్ఛిన్నమైంది, ఒక కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఆ బిడ్డ ఎవరు అనేటువంటి దాంట్లో ఆ మదన్ మోహన్ అనే వ్యక్తి ఆయన వచ్చి రోడ్ కంప్లైంట్లు ఇచ్చి ఆయన వచ్చి నిలబడి పోరాటం చేస్తున్నాడు. మరి ఆయనకి ఎవరు ఎవరు కుట ఎవరి వల్ల కుటుంబం నాశనమైంది? మరి వీరి మీద అభియోగం ఆరోపణ ఎందుకు వచ్చింది? దానికి ఎవరు సమాధానం చెప్పాలి? ఇది వారు చేయాల్సినటువంటి అంశం. సరే, ఇక వంశీకృష్ణను వదలను, నువ్వు వదలొద్దు, నువ్వు వదలొద్దు విజయసాయిరెడ్డి గారు, మీరు వదలొద్దు. సరే, ఇక ఆయన కంప్లైంట్లు చెప్పినటువంటి ఇవన్నిటికి కూడా మనం చాలా వరకు క్లారిటీ ఇవ్వచ్చు. ఇక వాటి తర్వాత ఇంకా చాలా అంశాల విషయంలో ఇక ఆయన మాట్లాడినటువంటిది ఇక అంతకంటే మనం ఇక వారికి సంబంధించి విజయసాయిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నాను. విజయసాయిరెడ్డి గారికి సంబంధించినటువంటి అంశంలో కొన్ని ప్రశ్నల విషయంలో ఆయన చెప్పినటువంటిది ఏంటంటే, విజయసాయిరెడ్డి గారి పైన పదిహేడు సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. పదిహేడు. ఆ పదిహేడు సిబిఐ ఈడీ కేసులు ఏంటయ్యా అంటే మనీ లాండరింగు, క్విట్ ప్రోకో, వీటన్నిటితో ఆయన ఏ టూగా జే ఏ టూగా నిందితుడిగా ఉండి పదహారు నెలలు జైల్లో ఉన్నాడండి. పదహారు నెలల పాటు విజయసాయిరెడ్డి గారు జైల్లో ఉన్నాడు.
అవును
విజయసాయిరెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉన్నారు. నేరపూరితమైనటువంటి ఆర్థిక అవతవ అవకతవకలకు పాల్పడ్డాడని ఆయన పదహారు నెలల పాటు ఆయన జైల్లో ఉన్నారు. జగతీ పబ్లికేషన్ షేర్స్ని పది రూపాయల షేర్ని మూడు వందల యాభై రూపాయలు చేసి అమ్మిన దాంట్లో అరబిందో, హెట్రో, అదేవిధంగా ఇతర కంపెనీలన్నిటితో అతను లాలూచీ చెంది ఏదైతే క్విట్ ప్రోకోకి మనీ లాండరింగ్కి పాల్పడ్డారని వీటికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి షెల్ కంపెనీలను సృష్టించి ఆ షెల్ కంపెనీల ఆధారంగా వీటన్నిటినీ కూడా రింగ్ చేసి వాటి ద్వారా ఆయన ఇటువంటి అక్రమాలకి అవినీతికి పాల్పడ్డారనేటువంటిది ఆయన మీద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.
అవును
ఇకన వీటికి సంబంధించి ఇప్పటికీ కోర్టులో కేసులు నడుస్తూ ఉన్నాయి, కోర్టులో వివాదాలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి వీటన్నిటికి సంబంధించినటువంటి దాంట్లో ఆయన ఎక్కడా కూడా మరి వాటికి క్లారిటీ ఇవ్వరు. జగతీ పబ్లికేషన్స్ అది అది సరే, అరబిందో, మరి రామ్కీతో అటువంటి ఇదే ఉంది, పెన్నా సిమెంట్స్తో ఉంది, సండూర్ పవర్తో ఉంది. మరి సండూర్ పవర్ ఏంటి, రాంకీ ఏంటి, మరి అరబిందో ఏంటి, హెట్రో ఏంటి, వీటన్నిటికి సంబంధించినటువంటి దాంట్లో ట్రెడెంట్ లైఫ్ సైన్సెస్ ఏంటి, వీటన్నిటికి సంబంధించినటువంటి దాంట్లో ఆయన మీద తీవ్రమైనటువంటి ఎలిగేషన్స్ ఉంటే, తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉంటే వాటికి ఆయన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ పద్ధతుల్ని ఆయన అవలంబిస్తున్నట్టు మనం అవలంబించినట్టు. ఆయన చదువుకున్నారు, ఆయన చార్టెడ్ అకౌంటెంట్గా నేను అనేటువంటి దాన్ని ఆయన చాలా గొప్పగా చెప్తున్నారు కదా. చదువు మిమ్మల్ని ఈ రకంగా తీసుకొస్తుందా? మీరు చదువు గురించి చెప్తున్నారు, నేను డిగ్రీ చేశాను, మీరు ఒంగోలు వచ్చి బీవీఎస్పిఎం డిగ్రీ కాలేజీకి వచ్చి మీరు అక్కడ తెలుసుకోవచ్చు, మీకు కావాలంటే నా డిగ్రీ సర్టిఫికేట్స్ పంపిస్తాను. జర్నలిజంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు ఇరవై సంవత్సరాలుగా ఉన్నాను. జర్నలిజంలో నాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. నేను కష్టపడి పైకి వచ్చినటువంటి జర్నలిస్ట్గా, ఒక సామాన్యమైనటువంటి రిపోర్టర్ దగ్గర నుంచి ఈరోజు ఒక చైర్మన్ అయినటువంటి జర్నలిస్ట్గా ఉన్నటువంటి ఘనత నాది. నా కష్టము, నా శ్రమ, వీటన్నిటికీ మీరు ఏదైతే ఆరోపణలు చేశారో వీటన్నిటికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. సరే, వీటికి సంబంధించినటువంటి దాంట్లో సెవెంటీన్ సిబిఐ ఈడీ కేసెస్తో పాటు పింక్ డైమండ్, ఆయన ఏం చెప్పారండి? పింక్ డైమండ్ అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు దోచుకొని వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఇంట్లో పెట్టుకున్నారు అని చెప్పని ఆయన విమర్శ చేసినటువంటి పరిస్థితి. మరి ఆ ఆ విమర్శకు సంబంధించినటువంటి దాంట్లో మరి పింక్ డైమండ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు తీసుకురాలేదు, ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో కేసు విత్డ్రా చేసుకున్నారు, ఈ కేసుకు సంబంధించినటువంటి అంశం మీద ఏం క్లారిటీ ఇస్తారు, ఏం సమాధానం చెప్తారు? నెంబర్ త్రీ, వైఎస్ వివేకానంద రెడ్డిది గుండెపోటు అని చెప్పినటువంటి వ్యక్తి ఈయన ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉండి, ఒక పార్టీలో ప్రధానమైనటువంటి లీడర్గా ఉండి ఆయన వెళ్ళి లోపల చనిపోయినటువంటి వ్యక్తిని చూసి గుండెపోటు అని ఎవరైనా చెప్తారా? మరి దానికి ఆయన క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, దానికి ఆయన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక అదేవిధంగా ఎవరైతే నలందా కిషోర్ నలందా కిషోర్ గారు అని చెప్పని విశాఖలో ఉన్నటువంటి వ్యక్తిని ఆయన ఏదైతే ఆయన నలందా కిషోర్ గారికి సంబంధించి ఆయన ఒక పోస్ట్ని ట్రా ఒక పోస్ట్ని వాట్సాప్ గ్రూప్లో దాన్ని ట్రాన్స్ఫర్ చేశారని చెప్పని దాని మీద ఆయన మీద కేసు పెడితే, ఆయన మీద కేసు పెట్టిన తర్వాత ఆయన ఇక్కడి నుంచి కర్నూలు తీసుకువెళ్ళి కోవిడ్ టైంలో ఆయన రిమాండ్ చేస్తే ఆ కోవిడ్లో ఆయనకి రిమాండ్ అయినటువంటి వ్యక్తికి ఆయనకి కోవిడ్ అటాక్ అయ్యి ఆయన ఇంటికి వచ్చిన తర్వాత ఆయన చనిపోయాడు.
పోస్ట్ చేశారు.
మరి ఆ చ ఆ మరణం వెనక ఆ మరణానికి సంబంధించినటువంటి అంశంలో మీరు ఎందుకు క్లారిటీ ఇవ్వలేదు? ఆ రోజు గడ్డం ఉమా అనేటువంటి ఒక మహిళ, అదేవిధంగా విజయసాయిరెడ్డి గారి విషయంలో ఆయనకి ఏదో వచ్చినటువంటి ఒక పోస్ట్ని ట్రాన్స్ఫర్ చేశారు అంతే.
ట్రాన్స్ఫర్.
ఆ ట్రాన్స్ఫర్ చేసినటువంటి దానికి దీన్ని ఆయన అడ్డంగా పెట్టుకొని ఈ విధమైనటువంటి దాంట్లో ఆయన ఎలిగేషన్స్ చేసి అతన్ని అరెస్ట్ చేయిస్తే విశాఖకు చెందినటువంటి, విశాఖలో ప్రముఖ వ్యక్తి అయినటువంటి, అందరికీ సుపరిచితుడైనటువంటి, అందరికీ మంచివాడైనటువంటి నలందా కిషోర్ యొక్క మరణానికి మీరు పాత్రదారులు, సూత్రధారులు అనేటువంటి అభియోగాలు, ఆరోపణలు ఉన్నాయా లేవా అనేటువంటి దాన్ని వారు ప్రశ్నించుకోవాల్సినటువంటి అంశం.
డాక్టర్ సుధాకర్ కూడా ఇదే విశాఖలో ఉంది.
ఇదే విశాఖలో డాక్టర్ సుధాకర్ గారు కూడా అప్పుడు ఆయన కూడా అదే విధంగా చేసినటువంటి పరిస్థితి. ఇక సబ్బం హరి గారు, ఈయన నలందా కిషోర్ గారు అంటే పాపం ఆయన్ని వెంటాడి వేటాడి వేధించి చేసినటువంటి పరిస్థితి. ఇక అదేవిధంగా ఎవరైతే సబ్బం హరి గారు, సబ్బం హరి గారికి సంబంధించినటువంటి దాంట్లో ఆయన బెస్ట్ పార్లమెంటేరియన్గా ఉన్నారు, అదేవిధంగా విశాఖ కార్పొరేషన్ చైర్మన్గా వ్యవహరించారు. మరి ఆయన విషయంలో కూడా వారు ఆయన ఇంటిని ప్రహరీ గోడని కూల్చేస్తే ఆ టైంలో ఆయన బయటికి పోయి వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేస్తే ఆ టైంలో కోవిడ్ అటాక్ అయ్యి ఆయన ఆసుపత్రికి వెళ్ళి ఆయన చనిపోవటానికి ఆ రోజు మీ మీద విమర్శలు వచ్చినాయా లేవా అనేటువంటిది కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి అంశం. ఇక అశోక్ గజపతిరాజు గారికి సంబంధించినటువంటి దాంట్లో ఆయనకు సంబంధించినటువంటి భూములను లాక్కునేటువంటి ప్రయత్నం, ఆయన మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నంలో మీరు ముందుకు వెళ్ళారా లేదా అనేటువంటి దాన్ని కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇక రామానాయుడు స్టూడియోకి సంబంధించినటువంటి అంశంలో మీ మీద అభియోగాలు వచ్చినాయా లేవా, రామానాయుడు సురేష్ బాబు కోర్టుకు వెళ్ళి దాన్ని స్టే చేసుకున్నాడా లేదా అనేటువంటిది కూడా తెలుసుకోవాల్సిన అంశం. రాడిసన్ బ్లూ హోటల్కి సంబంధించినటువంటి దాన్ని వివాదం అయిందా లేదా, దాంట్లో దాన్ని లాక్కునేటువంటి ప్రయత్నాలు జరిగినటువంటి అంశాల మీద కథనాలు వచ్చినాయా లేవా అనేటువంటి దాన్ని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అంశం. సాయిప్రియ రిసార్ట్స్కి సంబంధించినటువంటి ప్రసాద్ గారిని బెదిరించారా లేదా, ఎవరైతే నిన్న వాళ్ళు చెప్తున్నటువంటి, ఎవరైతే ఆ మహిళ కూడా చెప్పినటువంటి దాంట్లో వీటికి సంబంధించినటువంటి దాంట్లో అది ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అంశం ఆ కేసుకు సంబంధించినటువంటిది.
అవును.
ఇక అదేవిధంగా గీతంను కూల్చి ఆరు ఎకరాలు లాక్కున్నారు అనేటువంటిది మీ మీద ఉన్నటువంటి ఎలిగేషన్ అవునా కాదా?
అవును
దానికి సంబంధించినటువంటి కథనాలు వచ్చినాయా లేవా? దానికి సంబంధించినటువంటి అంశం తెలియజేయాల్సిన అవసరం ఉంది. విశాఖ ఫిలిం కల్చరల్ క్లబ్కు చెందినటువంటి నాలుగు ఎకరాల భూమి వివాదానికి సంబంధించి మీరు కారకులు అవునా కాదా? ఎన్సీసీ నాగార్జున కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి భూమిని లాక్కునే విషయంలో మీ మీద ఆరోపణలు వచ్చినాయా లేదా తెలియజేయాల్సినటువంటి అంశం. ఇక అదేవిధంగా కులాల మీద ముద్ర వేసేటువంటి క్రమంలో ఇంతకుముందు కూడా కులాలకు సంబంధించిన ఆయన మాట్లాడినటువంటి అంశంలో ముప్పై ఏడు మంది కమ్మవాళ్ళని డిఎస్పీలని ట్రాన్స్ఫర్ చేశారు, పోస్టింగ్లు వేయించుకున్నారు అనేటువంటిది మీరు చేసినటువంటి ఎలిగేషన్ అవునా కాదా? అది వాస్తవమా కాదా? ఇప్పుడు ఏదైతే సామాజిక వర్గాల మీద మీరు దాడి చేస్తున్నారో ఇదే సామాజిక వర్గాల మీద దాడిని మీరు ఆరు ఏడు సంవత్సరాలుగా మీరు కొనసాగిస్తున్నారా లేదా? దాంట్లో మీరు కమ్ డిఎస్పీల మీద పోస్టింగ్ చేసినటువంటి అంశం మీద మీరు మాట్లాడారా లేదా? దాని మీద క్లారిటీ చేయాల్సినటువంటి అంశం. ఇక అదేవిధంగా సాయిప్రియ రిసార్ట్స్ ఓనర్ చెప్పాము. ఇక లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి దాంట్లో శరత్చంద్రారెడ్డి మీద అభియోగాలు ఆరోపణలు వస్తే శరత్చంద్రారెడ్డి గారికి సంబంధించినటువంటి అంశంలో మీ అల్లుడు మీ అల్లుడికి సొంత అన్న, మరి అతని మీద ఆరోపణలు అభియోగాలు వస్తే మరి దీంట్లో మీ భాగస్వామ్యం మీద డౌట్ వస్తే మరి మీ ఫోను పోయింది అనేటువంటి కంప్లైంట్లు మీ మీద ఎందుకు వచ్చింది?
అవును అవును
దాని మీద మీ మీద ఆరోపణలు వచ్చినాయా లేవా? ఒక ఎంపీగా ఒక రాజ్యసభ సభ్యులుగా మీ మీద గౌరవం ఉంది కాబట్టి వాటికి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం.
అప్పుడు దేశం మొత్తం మాట్లాడింది.
కంప్లైంట్ కంప్లైంట్ అయిందా లేదా? పోలీ మీది పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇచ్చారా లేదా మీ తరపున?
అవును
దానికి సమాధానం చెప్పాలి. అట్లాగే కుమార్తె నేహారెడ్డి గారి పైన భూములకు సంబంధించినటువంటి దాంట్లో ల్యాండ్ అలైన్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో మీ మీద ఎలిగేషన్స్ వచ్చినాయా లేవా? అక్కడ వాటికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా? అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాటిలో మీ పాత్ర ఉందా లేదా? మరి ఎలా మీకు తక్కువకు వచ్చినాయి, ఎలా అలైన్మెంట్స్ మారినాయి? వీటికి కూడా అమ్మాయి ఫోటో తీసేయండి, లేడీస్ ఫొటోస్ తీసేయండి, వచ్చినాయా లేదా?
తీసేయండి.
ఇక చంద్రబాబు, లోకేష్, భువనేశ్వర్, బ్రాహ్మణి గారి పైన వాళ్ళపైన మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఎంత దుర్మార్గంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారిని, భువనేశ్వర్ గారిని, లోకేష్ గారిని, బ్రాహ్మణి గారిని ఎంత జుగుప్సాకరంగా మాట్లాడారు, ఎంత అడ్డదిడ్డమైనటువంటి పోస్టింగ్స్ మీరు పెట్టారు.
జుగుప్సాకరంగా.
అదే మీ రాజ్యసభ గౌరవం, అదే మీరు చదువుకున్నటువంటిది, అదే మీ విఘ్నత, అదే మీ సంస్కారం, అదే మీ మర్యాద అనేటువంటి దాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే ఇక్కడ వారు వీటికి సంబంధించి అప్పుడు రాజ్యాంగం అంటున్నారు, మీడియా ఎలా ఉండాలో చెప్తున్నారు, మీడియా ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు అనేటువంటి దాన్ని ఆయన ఇప్పుడు దశా దిశ నిర్దేశం చేస్తారట. మరి ఐదు సంవత్సరాలు చేసినటువంటిది ఏంటి? వారు ఏ రకమైనటువంటి అంశాలను వారు వ్యవహరించారు, ఏ రకమైనటువంటి దుర్మార్గాలతో ఆయన వ్యవహరించారు అనేటువంటి దాన్ని కూడా వారు దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని అన్నారు, పవన్ కళ్యాణ్ గారి మీద ఎటువంటి దాడి చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని రకాలుగా విమర్శించారు, ఎన్ని టార్గెట్ చేశారు, ఏ రకంగా అసలు ఆ పార్టీని మీరు ఏ రకంగా ఈ అన్యాయం చేయాలి, ఆ పార్టీ మీద ఎటువంటి దాడి చేయాలని ప్రయత్నం చేశారు,
ఆయన వైజాగ్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని రానికుండా ఎలా అడ్డుకున్నారు అక్కడ?
అడ్డుకున్నారు, వీటికి వారు సమాధానం చెప్పాల్సినట్టు అవసరం ఉంది. ఇక మీడియా అధినేతలైనటువంటి రామోజీరావు గారి మీద ఎంత దుర్భాషలాడారు, రామోజీరావు గారి మీద కేసు పెట్టించడం, ఆయన్ని విచారణ చేసిన సందర్భంలో వీడియోలను బయటికి పంపించడం, ఆ వీడియోలు బయటకు వచ్చిన తర్వాత వాటి మీద మీరు మీ దాంట్లో ప్రసారాలు చేసుకోవటం, మరి ఇది నైతికత? మరి ఆయన మరణానికి కూడా మీ మీ కారణం లేదా? మీరు మాట్లాడినటువంటివి, మీరు చేసినటువంటి చేష్టలు రామోజీరావు గారి మరణానికి కారణం లేదా అనేటువంటి దానికి కూడా ఆయన క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక అదేవిధంగా ప్రగతి భారతి ఫౌండేషన్ ట్రస్ట్ ఒకటి పెట్టి ప్రగతి భారతి ఫౌండేషన్ ట్రస్ట్తో ఏం చేశారు మీరు, ఎటువంటి అరాచకాలు చేశారు, ఎటువంటి దుర్మార్గాలు జరిగినాయి అనేటువంటి దానికి కూడా ఆ రోజు వచ్చినటువంటి వాటి అన్నిటికి కూడా విమర్శలు కూడా ఆయన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక అదేవిధంగా శరత్ చంద్రారెడ్డి ఇష్యూస్, ఇక వాటితో పాటు వారి క్రికెట్ అసోసియేషను, మరి క్రికెట్ అసోసియేషన్ ఎవరిది, ఎవరు శరత్ చంద్రారెడ్డి మీ అల్లుడికి ఎలా వచ్చింది, ఏ రకంగా వచ్చింది అనేటువంటిది కూడా క్లారిటీ చేయాల్సిన అంశం.
ఆంధ్ర క్రికెట్.
ఇక అరవిందో అరవిందో శరత్ చంద్రారెడ్డి గారు అనేటువంటి వ్యక్తికి ఈ రకమైనటువంటి ఆస్తులు, ఈ రకమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాకినాడ పోర్ట్స్లో ఉన్నటువంటి సెజ్ కావచ్చు, గ్రీన్ సెజ్, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆస్తి ఎలా పెరిగింది, ఎలా వారికి భూములు కేటాయించబడ్డాయి, ఎలా వారికి కాకినాడ పోర్ట్ని వాళ్ళకి ఎలా ఇవ్వబడింది, ఏ రకమైనటువంటి విధానంతో ఎన్ని వచ్చినాయి, సక్రమంగా వచ్చినాయా, అక్రమంగా వచ్చినాయా, బెదిరిస్తే వచ్చినాయా అనేటువంటి దానికి కూడా క్లారిటీ ఇవ్వాలి. అరవిందో శరత్ చంద్రారెడ్డి లిక్కర్ కేసులో ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యి జైలుకు పోయి వచ్చున్నారు. మరి వీటికి సంబంధించినటువంటి దాంట్లో ప్రభుత్వంతో వారు ఏ రకమైనటువంటి ఇవన్నీ కూడా చేశారు, వీటన్నిటి మీద వారు ఏదైతే కంప్లైంట్లు ఇస్తా ఉన్నారో వారు ఏదైతే కంప్లైంట్లు ఇస్తా ఉన్నారో వాటన్నిటి మీద ఎదుర్కోవటానికి మనం సిద్ధం. అదే కంప్లైంట్స్ ఇదే హెటిరో మీద, ఇదో ఇదే అరబిందో మీద, ఇదే శరత్ చంద్రారెడ్డి మీద, ఇదే వాళ్ళ అల్లుడి మీద, ఇదే ల్యాండ్ భూముల మీద, ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో, ఇప్పుడు ఏదైతే మేము మాట్లాడామో వీటన్నిటి మీద కూడా మేము కూడా డిబేట్ చేయటానికి, వీటన్నిటి మీద వాస్తవాలను వెలుగులోకి తీసుకురావటానికి, వీటన్నిటి మీద ఎవరైతే పోరాడుతున్నారో, ఎవరైతే పోరాటానికి ముందుకు వస్తున్నారో, ఎవరైతే పోరాటం చేసి వీటన్నిటిని ప్రశ్నించాలని అనుకుంటున్నారో, ఏదైతే సమాజం విశాఖ ఉత్తరాంధ్రలో ఈ అరాచకాలకి, ఈ అన్యాయాలకి బలైపోయారో వాళ్ళందరి పక్షాన మహాన్యూస్ ఉంటుంది, మహాన్యూస్ ప్రశ్నిస్తుంది, మహాన్యూస్ నిలబడుతుంది అనేటువంటి దాన్ని కూడా వారికి ఇంకొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనంటే వారు చెప్పినటువంటి అంశం, వారు ఇందాక మాట్లాడినటువంటి మరి ఇంకొకసారి చెప్తున్నాను, వారు మాట్లాడినటువంటి భాష నేను మాట్లాడను. వారు ఏ విధమైనటువంటి అసంస్కారంగా మాట్లాడారో అటువంటి భాష నేను మాట్లాడను, నేను అటువంటి అగౌరవాన్ని నేను తెలియజేయను అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇక ఇదే విధంగా సరే వారు చెప్తున్నారు ఇంకొకటి, మీడియా పెడతాను, మీడియా న్యూట్రల్గా ఉంటుంది, మీడియా ద్వారా యుద్ధం చేస్తాను. Welcome. మీడియాలోకి వస్తే అప్పుడు ఆ బాధ్యత తెలిసిద్ది, మీడియాలోకి వస్తే అప్పుడు ఆ సమస్య ఏందో అర్థమైద్ది. ఒక వార్త, ఒక కథనం వచ్చిన తర్వాత ఇవ్వకుండా ఉండాలా వద్దా అనేటువంటి దాని మీద అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. రాండి విజయసాయిరెడ్డి గారు, మీడియాలోకి రాండి, మీడియాలోనే యుద్ధం చేసుకుందాం, మీడియాలోనే పోరాడుకుందాం. మీరు ఎంత దూరం వస్తారో అంత దూరం యుద్ధం అనేది కొనసాగుతూ ఉంటుంది, ఉంటుంది, ఉంటుంది అనేదాన్ని కూడా వారు అర్థం చేసుకోవాలి. ఇక వారితో పాటు సరే వారు అన్నారు నా ఆస్తులు ఎలా పెరిగినాయి, నేను కూడా మీ ఆస్తుల గురించి చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మీ ఆస్తులు ఎలా వచ్చినాయి, ఎలాగా మీరు ఈ ఆస్తులని మీరు సంపాదించారు, ఈ ఆస్తులు ఎలాగా వచ్చినాయి అనేటువంటి దాన్ని కూడా చాలా వివరణాత్మకంగా చాలా కూలంకుషంగా చాలా వివరంగా కూడా చెప్పేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. వారు ఎక్కడైతే ఎక్కడైతే నెల్లూరు జిల్లా సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ ముత్తుకూరు మండలం తాళ్లపూడి నుంచి వారు ఎలా ప్రస్థానాన్ని మొదలుపెట్టారు, వారు ఆ ప్రస్థానం తర్వాత ఎలా నెల్లూరు వెళ్ళారు, నెల్లూరులో ఎక్కడైతే నెల్లూరు నుంచి చెన్నై వెళ్ళిన తర్వాత చెన్నైలో ఏం జరిగింది, చెన్నైలో జరిగినటువంటి అంశాలేంటి, చెన్నైలో ఎలాంటి ప్రస్థానం జరిగింది, బీద మస్తాన్ రావు గారు అదేవిధంగా కోకా కోలా డిస్ట్రిబ్యూటర్ ఆయన ఉన్నారు పెద్ద ఆయన, వాళ్ళు ఆ సందర్భంలో ఏమేం జరిగినాయి, తర్వాత వచ్చిన తర్వాత ఏం జరిగింది, Hyderabad లో ఏం జరిగింది, తర్వాత ఇక్కడి నుంచి జగ రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎలా వెళ్ళారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జైల్లో ఎందుకున్నారండి? పదహారు నెలలు జైల్లో ఉండటానికి కారణం ఎవరండి? చార్టెడ్ అకౌంటెంట్ని పెట్టుకొని అకౌంట్స్ని క్లియర్గా చూడమంటే చార్టెడ్ అకౌంటెంట్ అకౌంట్స్ క్లియర్గా చేయకుండా సరైనటువంటి విధానంతో డబ్బుల్ని మళ్లించకుండా జగన్మోహన్ రెడ్డి గారిని విరికించింది విజయసాయిరెడ్డి గారు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉండటానికి కారణం విజయసాయిరెడ్డి గారు కాదా? మరి ఇదన్నీ కూడా క్లారిటీగా చెప్పాల్సినటువంటి అంశాలు ఉంటాయి. మరి వీటన్నిటితో పాటు చాలా అంశాలు, చాలా మాట్లాడాల్సినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. కానీ వారు చెప్పినటువంటి దానికి అదిరేది లేదు, బెదిరేది లేదు, అటువంటి బెదిరింపులకు భయపడేది లేదు. ఇప్పటి వరకు ఎవరా నాకు సమవుజ్జి, ఎవరా ఈ యుద్ధానికి వచ్చేది అనుకున్నాను. Welcome Vijayasai Reddy గారు, ఈ యుద్ధానికి నేను సిద్ధం, ఎంత పోరాటానికైనా సిద్ధం, నా ప్రాణాలు పోయినా సరే మీ మీద యుద్ధాన్ని కొనసాగిస్తాను, నేను welcome చెప్తున్నాను, చాలా సంతోషం. ఇప్పటి వరకు ఒక యుద్ధాన్ని కొనసాగించాలంటే మీరు వంద మాట్లాడతారు, నేను వంద ఎవిడెన్స్ తోటి మాట్లాడతాను, వంద ఎవిడెన్స్తో మాట్లాడతాను. వంద ఏదైతే ఉన్నదో మీరు ఏదైతే నిబంధనలకు అనుగుణంగా మీరు ఎక్కడెక్కడైతే ఏ ఆర్గనైజేషన్ ఏ సంస్థలకైతే మీరు ఫిర్యాదు చేస్తున్నారో నేను కూడా ఆ సంస్థలన్నిటికీ ఫిర్యాదు చేయడం సిద్ధంగా ఉన్నాను. ఒక ఎంపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా వ్యవహరించారు అనేటువంటి దాని మీద నేను కూడా సిద్ధంగా ఉన్నాను, నేను కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నాను. నేను తగ్గను, నేను తగ్గను, నేను తగ్గను, అంతే. ఇక దీంట్లో ఎటువంటి ఇది లేదు. దీంట్లో ఎటువంటి యుద్ధమైనా సరే, ఎటువంటి పోరాటమైనా సరే ముందుకు వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక వారికి సంబంధించి కొన్ని అంశాలని వారు మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. వారు ఎక్కడైతే ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారు, ఎంప్లాయీస్ ఎలాంటి విధానంతో ఉన్నారు, నా గురించి వెనకేమనుకుంటున్నారు అనేటువంటి విజయసాయిరెడ్డి గారు నాకు మీరు నా గురించి వెనకేమనుకుంటున్నారు అనేటువంటి మీరు మాట మాట్లాడారు. అసలు మీ గురించి వెనకేమనుకుంటున్నారు అనేదాన్ని మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఉత్తరాంధ్ర ప్రజానీకం మీ గురించి వెనకేమనుకుంటున్నారు? ఉత్తరాంధ్ర మిమ్మల్ని వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని ఎందుకు అక్కడి నుంచి బయటికి పంపించారు మీ పార్టీ? అందుకు మీరు ఎందుకు పంపించారు? మీరు మంచి చేస్తే ఎందుకు పంపిస్తారు? మీరు చెడు చేస్తే పంపించారు. ఉత్తరాంధ్ర ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ గురించి ఎటువంటి భావనతో ఉన్నారు అనేటువంటి దానికి కూడా ఇది కావాలి.